మీరు ముందు మాట్లాడండి, మీరు ముందు మాట్లాడండి. బాగాలేదు, మీరు మాట్లాడతా.
అలా కాదు, మీరు మాట్లాడండి ముందు, మేము మాట్లాడతాం. కస్తూరి ఉండు, బుజ్జయ్య ఉండండి,
రమ్మా, ఎవరు మీరు? ఎవరు?
అన్న వీళ్ళు చెప్పమను ముందు ఏ ఊరు ఎక్కడే.
చెప్తారు కదా.
ఇప్పుడు రాత్రి జరిగింది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం రాజుపాలెం ఒక గిరిజన కుగ్రామంలో ఫైర్ సర్క్యూట్ వల్ల, షార్ట్ సర్క్యూట్ వల్ల 5 ఇల్లులన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యంగా కాలిపోవడం జరిగింది. వాళ్ళలో తెచ్చుకోవడానికి, బయటికి తెచ్చుకోవడానికి కూడా చిన్న చిన్నగా ఈసమెత్తు సామాను కూడా వాళ్ళకి దొరకకుండా పోయింది. వెంట వెంటనే కాలిపోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిరాశలైపోయారు. ఈ విషయాన్ని మేము తెలుసుకొని భారతీయ జనతా పార్టీ తరఫున మా రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు, మా కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఈ చూసిన తర్వాత ఈ విపత్కర పరిస్థితుల్లో వీళ్ళకి మామూలుగా ఇల్లు కూడా లేవు, సొంత ఇల్లు కూడా లేవు వీళ్ళకి. గవర్నమెంట్ వారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దీని మీద కొంచెం దృష్టి సాధించి వీళ్ళందరికీ కూడాను గిరిజనులు ఎవరైతే ఇల్లు కాలిపోయి నిరాశ్రయులైనారో వాళ్ళందరికీ కూడాను శాశ్వతంగా పట్టాలు ఇచ్చి వాళ్ళకి ఇల్లు నిర్మించాలని ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాము. ఇది కూడా మా పార్టీ అధిష్టానానికి కూడా మేము తీసుకెళ్తాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార అధ్యక్షుడి దగ్గర కూడా జరిగేంత వరకు మేమందరం కూడా వీళ్ళకి చేయూతగా ఉంటాం. అంతకుముందు మేము ఇక్కడ ఈ గ్రామంలో ఇక్కడే 2-3 సార్లు కరోనా వచ్చిన పార్టీ కోవూరు నియోజకవర్గం నాయకులందరూ కూడా వీళ్ళకి మద్దతుగా నిలుస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రసాద్, నేను లాస్ట్లో మాట్లాడుతాను, నువ్వు మాట్లాడు. జిల్లా అధ్యక్షుడు మాట్లాడు.
అందరికి నమస్కారం. నా పేరు సత్తాల ప్రసాద్, బీజేపీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షుడిని. ఈ యొక్క సన్నివేశాన్ని తెలుసుకొని వెంటనే పార్టీ దృష్టి తీసుకెళ్ళి ఇట్లాగా మేము కొడవలూరు మండలంలోని వినాయక గుడి దగ్గర గిరిజనులు నివసిస్తున్నారు, వాళ్ళ ఇల్లులు కాలిపోయినాయని చెప్పి తెలుసుకొని వెంటనే మా యొక్క నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అయిన రాఘవేంద్ర గారు చెప్పి ఇక్కడికి వచ్చి గిరిజనుల యొక్క వాళ్ళ ఇళ్ళలన్నీ చూసి సందర్శించి పార్టీ దృష్టి తీసుకెళ్లి వాళ్ళకి తగిన సహాయం చేయాలని చెప్పి పార్టీని, ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాము. అదేవిధంగా గిరిజనులకి ఎటువంటి సహాయం చేయాలన్నా ప్రతి ఒక్కరూ వచ్చి, దాతలు వచ్చి ఈ యొక్క గిరిజనులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సెంటర్ సెంటర్.
మీ పక్క.
నా పేరు పోట్లూరు శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. కొడవలూరు మండలం రాజుపాలెం పంచాయతీలోని వినాయక్ కాలనీకి మేము అనేక దఫాలు వచ్చాము. వాళ్ళకి గుడిసెలు ఉన్నాయి, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని గత 2 సంవత్సరాలుగా మేము ప్రభుత్వానికి అర్జీలు ఇస్తున్నాము. లేదా వాళ్ళకి గవర్నమెంట్ స్థలం లేకుండా ఉంటే ఈ ఉన్న స్థలంలోనే ఆ ప్రైవేట్ ల్యాండ్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని చెప్పి అనేక పర్యాలు కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. కానీ అది జరగలేదు. నిన్న జరిగిన దురదృష్ట సంఘటనలో వెంటనే స్పందించి, అసలు మాకు గిరిజనులు మాకే తెలియదు, ఈ Kovvur MLA గారు Prasanthi Reddy గారు రాత్రి అయినా కానీ ఆమె ఎలా వచ్చిందో ఆమె వచ్చేసి ఆ గిరిజనులకి ఇంటికి ఆర్థిక సహాయం అందించడం కానీ, వాళ్ళకి గుడ్డలు ఇవ్వడం కానీ చేసిన దానికి మేము Prasanthi Reddy గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వీళ్ళకి వెంటనే ఈ పరిస్థితుల నుంచి వాళ్ళు తప్పించుకోవాలంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయించి పక్కా గృహాలు నిర్మాణం చేస్తే వాళ్ళకి సహాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, వెంటనే వాళ్ళకి ప్రభుత్వ స్థలాలు మంజూరు చేసి పక్కా ఇళ్ళు నిర్మాణం చేయించి వాళ్ళకి సహాయం చేయాలి. లేదా ప్రభుత్వ స్థలం లేని పరిస్థితులలో వాళ్ళు ఉన్న దగ్గరనే ఆ స్థలాన్ని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి ఆ స్థలంలోనే వాళ్ళకి ఇళ్ల స్థలాలు పక్కా ఇళ్ళు నిర్మాణం చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా Prasanthi Reddy గారిని కూడా కలుస్తాము. కలిసి ఆమె దృష్టికి కూడా తీసుకెళ్లి వీళ్ళు సహాయం చేయాలని చెప్పానని మేము ఆమె కూడా కోరుతాము. ముఖ్యంగా ఆమె నిరంతరము యానాదుల మీద అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంది, ఎక్కడ పడినా కానీ ఆమె ఎంత సహాయం అందిస్తూ ఉంది. ఆమెకి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you. Photos తీకండి, నాకు మళ్ళీ పెట్టాలి మీరు.
ఎవరెవరు మీరు ఇల్లు ఊరు వెళ్ళిపోయినాయి
లక్ష్మీనారాయణ
ఇదా చిన్న తిరుపతి మాకు
వీడియో కూడా చేద్దాం. అదే నువ్వు
అది నేను తీసుకో.
ఇంకెవరా దా ఇంకెవరా
అక్కడే ఉన్నామ్మా, అక్కడే ఉన్నా.
ఆమెనా? ఇల్లు పర్లేదులే, ఏదో ఒక ఇల్లులే. ఇదిగో ఇంకెవరా?
మొత్తం 4 ఇళ్ళ.
నాలుగు.
ఫొటోస్ తీసావు ప్రసాద్? ఫోటోలు మనకు ముఖ్యం. దూరం పోతే.
ముందుకు రా.